Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
తింటారా? ఫస్ట్ టైమా?
అవును, మీకెలా తెలిసిపోయిందండి?
అంటే మా బామ్మ చెప్పింది, శోభనం గదిలో అనుభవం ఉన్న మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు, అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిగ్గా ఒలుచుకొని తింటాడు అని. ఏంటవి?
అవేంటో తెలీదా? ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకొని బెలూన్స్ ఇచ్చారు. ఫీల్ అవుతారు కదా అని నాలుగోది అక్కడ కట్టాను.
మీ అన్నయ్య వచ్చాడు.
పిల్లల గదిలోకి వెళ్ళారా?
వెళ్ళారండి.
మీరెంత ఏంటి ఇంత రాత్రైనా ఇంకా పడుకోలేదా?
మీరు లేనిది ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య?
అందరం కలిసే కదా పడుకునేది మావయ్య.
సరే సరే, అందరం పెద్దోడి గదిలో పడుకుందాం. ఈరోజు వాడి శోభనం కదా, అసలే కొత్త, పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. పక్కనుండి దగ్గరుండి జరిపిద్దాం, పదండి. కానివ్వండ్రా, కానివ్వండి కానివ్వండి.
మీరేంటి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు?
అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా? మేమంతా కలిసే పడుకుంటామమ్మా, నువ్వు మాతో పాటే.
అవును భార్గవి.
మీరు ఊరుకోండి, మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య.
అదేంటమ్మా అలా అంటావు? ఎన్నో చూశాం, ఎన్నో చేశాం. దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి?
అవన్నీ నాకు తెలీదు మావయ్య, మర్యాదగా బయటికి వెళ్ళండి.
కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా, నువ్వైనా చెప్పరా పెద్దోడా.
అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న.
నువ్వు కూడా ఏంట్రా, పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా, ఒక్కసారి ఆలోచించమ్మా.
మావయ్య, మీరు బయటికి వెళ్తే మేము తలుపులేసుకుంటాం.
వేసుకోండి అమ్మా, వేసుకోండి, తలుపులేసుకోండి. రాయుడు బిడ్డలు జాగ్రత్త. ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు, నీ బిడ్డలు బిడ్డలు. జానకి,
ఏమండి?
సావిత్రి,
ఏమండి?
లక్ష్మి,
ఏమండి?
మన గదిలోకి పదండి. ఇక నుంచి ఎవరి పెళ్ళాలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి. ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం.
అయ్యా అలా అనకండి అయ్యా, మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నామా? అంతా కలిసే కదయ్యా పంచుకున్నాం.
వెళ్ళరా వెళ్ళు, నీకు భార్యుంది, నీకు పడగ్గదుంది. వేసుకోండిరా, మీరు వేసుకోండి, తలుపులేసుకోండి.
మీరు కూడా ఏంటండి పిల్లలేదో?
నార్మయ్, చిన్నపిల్లల వాణ్ణి ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి. కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి, బరువయ్యాను.
ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా?
ఎలా మర్చిపోగలను లక్ష్మి?
జరిగిందేదో జరిగిపోయింది, మీరు బాధపడకండి.
ఎంత మాట అన్నాడో చూసావా? నా భార్య ఇబ్బంది పడుతుంది, బయటికెళ్ళండి నాన్న అన్నాడు. వాణ్ణి ఎలా పెంచాను? చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మాన్పించేశాను. జ్వరమొస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగాను. నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్నిచ్చాను. నాన్న అన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి.
నిజమేనండి, మనమంతా ఇలా లేమే. మన కుటుంబానికి దిష్టి తగిలింది.
మా నాన్న మరణంతో ఆస్తిపోయి తమ్ముళ్లతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను.